ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నారాయణ. గురుబంధువుల రూపంలో ఉన్న సద్గురునాథులకు నా ప్రణామములు. ఇసుక స్వామి, ఇసుక స్వామిగా ప్రసిద్ధి చెందిన అవధూత శ్రీ కృష్ణయ్య స్వామి వారు ఆశ్వీజ బహుళ దశమి నాడు విశ్వ చైతన్యంలో లీనమయ్యారు. వీరు ప్రొద్దుటూరు ప్రక్కన ఉన్న శంఖవరం అనే గ్రామములో యాదవ కులంలో జన్మించారు. చదువుకోలేదు. అసలు పేరు కృష్ణయ్య. దోసిళ్లతో ఇసుక తింటూ ఉండేవారు. అందుకని వీరికి ఇసుక స్వామి అని పేరు వచ్చింది. వీరి సర్వజ్ఞత, సర్వమానవాళిపైన వీరికున్న దయాగుణం వలన ఆ గ్రామంలో వీరిని ప్రతి ఒక్కరూ భక్తితో కొలుచుకుంటారు. మహనీయుల చరిత్ర పారాయణ, తర్వాత నామస్మరణ చేసుకుంటున్న భక్తులకు వీరి ఆశీస్సులు ప్రత్యేకంగా లభిస్తాయి. ఆ ఊరిలో ప్రతి ఉదయము ఉదయం పూట హోటల్ వాళ్ళు, ప్రతి ఒక్క హోటల్ వారు వీరి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ హోటల్లో వీరు ఏమైనా తీసుకున్నారు అంటే ఆ వ్యా వారి వ్యాపారం అద్భుతంగా సాగేది. అలాగే సైకిల్ షాపు నుండి సైకిల్ తీసుకొని తొక్కి ఎక్కడో పడేసేవారు ఆ సైకిల్. అయినప్పటికీ ఆ సైకిల్ షాపు ఓనర్కి అద్భుతంగా లాభాలు వస్తూ ఉండేవి. అలాగే ట్యాక్సీ వెహికల్స్ ఉంటాయి కదా, ఆ ట్యాక్సీ వెహికల్లో ఊరంతా తిరిగి వచ్చేవారు. ట్యాక్సీ వాళ్ళ వ్యాపారం బ్రహ్మాండంగా సాగేది. పెట్రోల్ కూడా ఒక చుక్క పెట్రోల్ డీజిల్ కూడా ఖర్చు అయ్యేది కాదు, ఫ్యూయల్ ఖర్చు అయ్యేది కాదు. వీరు దిగంబరంగా ఉండేవారు. ఒక్కొక్కసారి భక్తులు ఇచ్చిన వస్త్రాలు ధరించేవారు. వారి దగ్గరకు వచ్చిన ఆర్తుల బాధలు వారు ఏమీ చెప్పకుండానే వీరు నివారణ తెలిపి వారికి ఉపశమనం ఇచ్చేవారు అనమాట. నివారణ తెలిపేవారు. ఆ నివారణతో వాళ్ళు బాధలను పోగొట్టుకుండేవారు. వీరు సంవత్సరంకి ఒకసారి శ్రీశైలం వెళ్ళేవారు. స్వామివారితో పాటు ఎప్పుడూ పది మంది ఉండేవారు. వారు స్వామివారిని శ్రీశైలం అడవుల్లో వదిలిపెట్టి వెనక్కి వచ్చేసేవారు. తర్వాత స్వామివారు పది రోజులు అయిన తర్వాత వెనక్కి వచ్చేవారు అనమాట. పంతొమ్మిది వందల ఎనభై ఆ ప్రాంతంలో ఒకసారి కొంతమంది వర్తకులు శ్రీ కృష్ణయ్య స్వామి వారి మహిమను పరీక్షించాలని స్వామివారిని లారీలో తీసుకొని హైదరాబాదులో వదిలిపెట్టారు. కానీ తర్వాత వారి విచారణలో వీరు వదిలిపెట్టిన టైంలో శ్రీ కృష్ణయ్య స్వామి వారు ప్రొద్దుటూరులోనే ఉన్నారని వారికి తెలిసింది. అనన్య చింతన లేకుండా శ్రీ స్వామివారిని ఆశ్రయించిన భక్త జనులకు వీరు కొంగు బంగారమే. ఈ అవధూత మూర్తి రెండు వేల పద్దెనిమిది నవంబర్ రెండవ తేదీన వీరు భౌతిక కాయంను వీడి విశ్వ చైతన్యంలో లీనమయ్యారు. ఓం నారాయణ ఆది నారాయణ.